విద్య ప్రతి ఒక్కరి హక్కు. అక్షరాస్యత దేశానికి వెలుగు. అందుకే చిన్నారులంతా బడిబాట పట్టాలని ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ప్రత్యేక అవసరాలు కలిగి ఉన్న పిల్లలు అక్షరాలు దిద్దుతూ జీవితం ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటున్నారు. అంధులు మాత్రం వివిధ కారణాలతో విద్యకు దూరమవుతున్నారు. ఉత్తమ భవిష్యత్తుకు దూరంగా ఉండిపోతున్నారు. ఈ పరిస్థితిలో మార్పు తెచ్చేందుకు, వారిని విద్యావంతులుగా మలిచేందుకు వినూత్న వెబ్సైట్ రూపొందించాడు విశాఖ యువకుడు ప్రవీణ్. చీకటే ప్రపంచంగా జీవించే అంధుల జీవితాల్లో వెలుగులు నింపే ఏకైక సాధనం విద్య. సామాన్యులకు దీటుగా సమాజంలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునేందుకు వారికి చదువే వారధి. కానీ సాధారణ విద్యార్థుల మాదిరి అంధ విద్యార్థులకు చదువుకునే అవకాశాలు చాలా తక్కువ. ఈ చిన్నారులకు ప్రత్యేక బోధనా విధానంలో చదువు చెప్పే ప్రత్యేక పాఠశాలలుంటాయి. ఈ పాఠశాలల సంఖ్య తక్కువ కావడమే కాకుండా నిర్దిష్ట ప్రాంతాలకే పరిమితమవడం అంధ విద్యార్థులకు సమస్యగా మారింది. సాధారణ అక్షరాస్యత శాతం ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటే అంధ విద్యార్థుల అక్షరాస్యత అందుకు భిన్నంగా సాగుతోంది. కేవలం ఐదు శాతం దగ్గరే ఆగిపోయింది. ఈ అక్షరాస్యతను పెంచడమే లక్ష్యంగా విశాఖ యువకుడు ప్రవీణ్ ఎడ్యుకేటింగ్ బ్లైండ్ అనే వెబ్సైట్కు రూపకల్పన చేశాడు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ నాలుగో సంవత్సరం చదువుతున్న ఈ యువకుడు దేశంలో ఉన్న అంధ పాఠశాలల సమాచారాన్ని స్నేహితుడి సహకారంతో అందుబాటులోకి తెచ్చాడు.
ఎడ్యుకేటింగ్ బ్లైండ్ అనే వెబ్సైట్ నాతో పాటు ఇంకొక అబ్బాయి కలిసి ఇద్దరం కలిసి ఎడ్యుకేటింగ్ బ్లైండ్ అనే వెబ్సైట్ తయారు చేసాం. సో ఈ ఈ వెబ్సైట్ తయారు చేయడానికి మెయిన్ ఎజెండా, మెయిన్ థీమ్ ఏంటంటే వీళ్ళు విజువల్లీ ఇంపైర్డ్ చిల్డ్రన్ వాళ్ళ యొక్క లిటరసీ రేట్ ఫైవ్ పర్సెంట్ ఉంది ఇండియాలో, కానీ నార్మల్ పీపుల్ యొక్క literacy rate eighty to eighty five percent ఉంది. సో ఈ ఫైవ్ పర్సెంట్ని ఏదో ఏదోలాగా ఇంక్రీజ్ చేద్దామని చెప్పి నేను ఈ వెబ్సైట్ డెవలప్ చేశాను. జనరల్గా బ్లైండ్ పీపుల్కి అవేర్నెస్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి ఏంటంటే స్కూల్స్ అన్నీ చాలా తక్కువగా ఉన్నాయి. సో వాళ్ళ లిటరసీ రేట్ పెరగాలంటే అయితే స్కూల్స్ అన్నీ పెరగాలి అండ్ వాళ్ళకి అవేర్నెస్ కూడా తెలియాలి.
ఎడ్యుకేటింగ్ బ్లైండ్ వెబ్సైట్ ద్వారా ప్రవీణ్ దేశంలో అంధ విద్యార్థులకు సంబంధించిన సమగ్ర సమాచారం అందిస్తున్నాడు. మొత్తం అంధులు ఎంతమంది, చదువుకునే వయసులో ఉన్న విద్యార్థుల సంఖ్య ఎంత, ఎంతమంది అంధ పాఠశాలల్లో చదువుకుంటున్నారు వంటి వివరాల్ని వెబ్సైట్లో పొందుపరిచాడు. అంధ విద్యార్థులు, తల్లిదండ్రులు తమ సమీపంలోని అంధ పాఠశాలల సమాచారం సులువుగా తెలుసుకునేలా ప్రవీణ్ ఈ సైట్ను రూపొందించాడు.
వెబ్సైట్తో పాటు ఎడ్యుకేషనల్ అథారిటీస్కి ఒక అనాలిసిస్ టూల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. సో దీనివల్ల ఏమవుద్దంటే వాళ్ళకి తెలుస్తుంది ఈ పర్టికులర్ ఏరియాలో ఇన్ని స్కూల్స్ తక్కువ ఉన్నాయి కానీ చిల్డ్రన్ ఎక్కువ మంది ఉన్నారు. సో ఇక్కడ కానీ కొన్ని స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేస్తే ఖచ్చితంగా లిటరసీ రేట్ పెరుగుతుంది అనే కాన్సెప్ట్తో దీన్ని తయారు చేయడం జరిగింది. అలాగే ఇంప్లిమెంట్ కూడా చేసాం.
విశాఖ అంధ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న తండ్రి శ్రీనివాసరావు పడుతున్న కష్టం చూసి ప్రవీణ్ ఎడ్యుకేటింగ్ Blind వెబ్సైట్ రూపొందించాడు. ఏటా వేసవి సెలవుల సమయంలో ఇంటింటికి తిరిగి అంధపిల్లల సమాచారం సేకరించేందుకు శ్రీనివాసరావు అనేక అవస్థలు పడేవాడు. ఇదే సమయంలో అంధ పాఠశాలల కోసం విద్యార్థులు సైతం ఇదే రీతిలో ఇబ్బంది పడడం ప్రవీణ్ గమనించాడు. వెంటనే సమాచారం సేకరించడం ప్రారంభించాడు. పదిహేనేళ్లలోపు అంధులు దేశవ్యాప్తంగా పదకొండు లక్షల యాభై వేల మంది ఉన్నట్లు గుర్తించాడు. కేవలం నలభై ఐదు వేల మంది మాత్రమే పాఠశాల విద్య కొనసాగిస్తున్నారు. ఈ సమాచార సేకరణలో ప్రవీణ్ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నా ప్రయత్నం మానలేదు.
ఈ వర్క్ మధ్యలో కూడా చాలా ఇబ్బందులు వచ్చాయి, డేటా దొరకపోవడం అవన్నీ. సో గివప్ చేసేద్దాం అనే టైంలో మా మదర్ నన్ను చాలా కృషి చేసి అసలు ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి చాలా సహాయపడ్డారు. సో ఆన్ టైంలో ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి సబ్మిట్ చేసి
ప్రవీణ్ ఆధ్వర్యంలోని ఎడ్యుకేటింగ్ Blind వెబ్సైట్ ప్రకారం లక్షలాది మంది అంధ విద్యార్థులకు దేశం మొత్తం మీద రెండు వందల ఎనభై ఐదు అంధ పాఠశాలలు అందుబాటులో ఉన్నాయి. సామాన్యులకు సైతం కష్టంగా మారిన ఈ పాఠశాలల సమాచారాన్ని ప్రవీణ్ అంధ విద్యార్థులకు చేరువ చేస్తున్నాడు. ఇస్రీ సంస్థ నిర్వహించిన మ్యాప్ your way కార్యక్రమంలో విజేతగా నిలిచిన ప్రవీణ్ వెబ్సైట్కు జాతీయ స్థాయి గుర్తింపు తీసుకొచ్చాడు. లక్ష రూపాయల నగదు బహుమతి అందుకున్నాడు.
ఇప్పుడు టీం అంతా వర్క్ చేసి అంత ఇన్వెస్ట్ చేసే పొజిషన్, ఫైనాన్షియల్ పొజిషన్లో నేను లేను కాబట్టి ఏదన్నా మంచి కంపెనీ దొరికి వాళ్ళకి మా ఐడియా నచ్చి వాళ్ళతో కొలాబరేట్ అయ్యి వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని ఎంకరేజ్ చేసి అడ్వర్టైజింగ్ చేసి మా వెబ్సైట్ గురించి అందరికీ తెలిసి వా రెడీగా ఉన్నారంటే మేము వాళ్ళతో కొలాబరేట్ అవ్వడానికి రెడీగా ఉన్నాను. లేదు ఇంకా అలా కూడా ఏం అవ్వట్లేదంటే నేను ఒక టూ ఇయర్స్లో నేను నా ఎంబీఏ పర్స్యూ చేస్తాను. ఎంబీఏ పర్స్యూ చేసి నేనే నా స్టార్టప్ కంపెనీని నేను డీల్ చేస్తాను.
పెట్టుకుంటే కనుక దగ్గరలో ఉన్న స్కూల్స్ తెలుస్తాయి. అప్పుడు ఫెసిలిటీస్ కూడా దాంట్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎంచుకుని ఈజీగా వాళ్ళు స్కూల్లో జాయిన్ అయ్యి వాళ్ళ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్కి బాగుంటుంది.
దేశవ్యాప్తంగా ఉన్న అంధ విద్యార్థులందరికీ విద్యను చేరువ చేసేందుకు ఎడ్యుకేటింగ్ బ్లైండ్ను స్టార్టప్గా మార్చడమే ప్రవీణ్ లక్ష్యంగా పెట్టుకున్నాడు. అంధులకు బంగారు భవిష్యత్ అందించే దిశగా ప్రణాళికలు రచిస్తున్నాడు.